ఇప్పుడు ఎందుకు భయ్యా?
అన్ని క్లారిటీ ఉంటా.
శ్రీమతి మర్కల రజని తహసీల్దార్ జమ్మికుంట గారు ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారని చెప్పేసి ఆరోపణలపైన ఉన్నతాధికారుల ఆదేశంతో అవినీతి నిరోధక చట్టం ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసి కరీంనగర్ జిల్లా సారీ లో ఆమె ఇంట్లోనూ మరియు ఆమె సన్నిహితుల చెందిన మరో ఐదు చోట్ల ఏకకాలంలో దాడులు నిర్వహించి సోదాలు చేయగా ఇప్పటి వరకు ఒక రెండంతస్తుల భవనము, ఇరవై ఒక్క ఇంటి స్థలాలు, ఏడు ఎకరాల వ్యవసాయ భూమి, రెండు కార్లు, మూడు ద్విచక్ర వాహనాలు, బ్యాంకుల్లో ఇరవై ఐదు లక్షల నగదు నిలువ, సుమారు కిలోన్నర బంగారు ఆభరణాలు, లక్షన్నర నగదు, మొత్తం ఆస్తుల విలువ సుమారు మూడు కోట్ల ఇరవై లక్షలు ఉండగా సుమారు వాటిలో నుంచి మూడు కోట్ల వరకు అక్రమ ఆస్తులుగా ఉన్నట్టు గుర్తించినాము. వాటి విలువ బహిరంగ మార్కెట్లో సుమారు పన్నెండు కోట్ల వరకు ఉంటుంది. శ్రీమతి రజీ తహసీల్దార్ గారిని అరెస్ట్ చేసి ప్రత్యేక కోర్టు ఏసీబీ కోర్టు కరీంనగర్లో హాజరుపరచబోతున్నాం. ఆరు టీంలండి, ఆరు చోట్ల ఏకకాలంలో సోదాలు నిర్వహించడం జరిగింది. అన్నీ కూడా వరంగల్ జిల్లాలోనే ఉన్నాయి.
ఎక్కడెక్కడ సార్ ప్లేస్?
సో ఈ మరి ఆమె ఇంతకుముందు పనిచేసిన
చెప్పండి సార్. Dharmasagar sir.
Dharmasagar తదితర స్థలాల్లో
sir
ఇంకా చెప్పండి.
ఆరు చోట్ల పెట్టలేదు
నర్సంపేట
అసలు
వాళ్ళ ఎంప్లాయీస్ సార్ సన్నిహితులు అక్కడ ఏమైనా దొరికినాయా సార్?
ఈ టోటల్ ఈ దొరికినాయి, కొన్ని డాక్యుమెంట్స్ దొరికినాయి. అన్నీ కలిపి ఇప్పుడు ఇంకా విచారణలో ఉంది, ఇంకా పూర్తి విచారణ పూర్తి కాలేదు.
సార్ సార్
ఆమెను ఇప్పుడు అదుపులో తీసుకున్నాము.
ఇప్పుడు రిమాండ్
అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం హాజరుపరుస్తాం.
ఈరోజు నైట్ పంపిస్తారు సార్?
సార్ ఎక్కడెక్కడ సార్?
రేపు
ఇలా హైదరాబాద్లో సార్,
అన్ని వరంగల్.
అన్నీ కూడా వరంగల్ జిల్లాలోనే.
వరంగల్ సార్.
Sir bank locker
లాకర్లో అంతా కలుపుకొని, ఇంట్లో ఉన్న గోల్డ్ అంతా కలుపుకొని సుమారు లక్షన్నర, సారీ సుమారు కిలోన్నర
నగదు గోల్డ్.
మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకునే అవకాశం ఉంది సార్?
విలువైన.
ఏసీబీ కస్టడీకి తీసుకునే అవకాశం ఉందా మళ్ళీ?
మళ్ళీ అవసరమైతే విచారణ నిమిత్తం తర్వాత తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికైతే అట్లాంటి అవసరం ఉన్నట్టు గుర్తించలేదు.
ఇప్పుడు అన్ని డాక్యుమెంట్స్ అన్ని బ్యాంక్
అని సీజ్ చేశాం,
ఇవాళ అయితే
అకౌంట్ సీజ్.
సీజ్ చేశాం.
వాటి పూర్తయినాయి.